పూసపాటి రేగా మండలం కొవ్వాడ అగ్రహారం శివాలయంలో కార్తీక మాస శోభ భక్తులతో పోటెత్తింది. నాలుగవ సోమవారం సందర్భంగా 700 ఏళ్ల చరిత్ర కలిగిన స్వయంభూ శివాలయంలో లక్ష దీపారాధన మహోత్సవం జనసేన పార్టీ జిల్లా నాయకులు కొవ్వాడ పంచాయతీ సర్పంచ్ కోట్ల రఘు రేవతి దంపతుల ఆధ్వర్యంలో గ్రాండ్గా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే లోకం మాధవి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముందుగా ఉదయం నుండి 1000 బిందెలతో జలాభిషేకం, రుద్రాభిషేకం, కుంకుమ పూజ, బిల్వార్చన, భజనలు నిర్వహించారు. లక్ష దీపోత్సవం కార్యక్రమంలో సుమారు 25,000 మంది భక్తులు పాల్గొని శివనామస్మరణతో లక్ష దీపారాధన మహోత్సవం భక్తి శ్రద్ధలతో వైభవంగా జరిగింది. భక్తులు దర్శించేలా రూప సౌందర్యంగా మారింది. ఈ కార్యక్రమంలో AP Markfed chairman Karrothu Bangaru Raju, AMC chairman Gedela Gayatri, AMC vice chairman Basi Durga, గ్రామాల భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
మన స్వయంభు శివాలయం 13వ శతాబ్ద కాలంలో సుమారు 700 సంవత్సరాల కిందట మా గ్రామం కొవ్వాడ అగ్రహారంలో స్వయంభు శివాలయం బ్రహ్మేష్ట మహేశ్వర్లు పార్వతీదేవి గారు వెలిచి వెళ్ళడం జరిగింది. ఆనాటి నుంచి కూడా నిరంతరం కూడా పూజలు జరుగుతూనే ఉంటాయి. కానీ గత 10 సంవత్సరాల కిందటి నుంచి మేము ఉత్సవాల్లాగా మహాశివరాత్రి రోజు, కార్తీక సోమవారాల రోజుల్లో ఉత్సవాల మీ కార్యక్రమాలు చేస్తుంటాం. కానీ ఈసారి లక్ష దీపోత్సవ కార్యక్రమం మా ప్రాంత ప్రజలు, మన మండల ప్రజలు, మన జిల్లా ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు 15,000 నుంచి 20,000 మంది వచ్చారని అంచనా వేస్తున్నాం. మేము 20,000 మందికి మేము అల్పాహార విందుతో పాటు ప్రసాదాల సౌకర్యాలు, మంచినీటి సౌకర్యాలు కూడా మేము చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.